ట్రాన్స్జెండర్ల సాధికారత దిశగా తెలంగాణ ప్రభుత్వం మరో కీలక ముందడుగు వేసింది. హైదరాబాద్ మెట్రో రైల్ లిమిటెడ్లో ఇరవై మంది ట్రాన్స్జెండర్లకు సెక్యూరిటీ గార్డులుగా ఉద్యోగాలు కల్పించింది. ఈ మేరకు మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ వారికి నియామక పత్రాలను స్వయంగా అందజేశారు. ఈ నిర్ణయంతో మెట్రో రైళ్ల భద్రతా విధుల్లో వారు భాగస్వామ్యులు కానున్నారు. గతంలో పలువురు ట్రాన్స్జెండర్లను ట్రాఫిక్ విభాగంలో ట్రాఫిక్ కానిస్టేబుల్స్ మాదిరిగా ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా అవకాశం కల్పించిన రేవంత్ ప్రభుత్వం ఇప్పుడు మరికొందరికి హైదరాబాద్లో ఉపాధి కల్పించింది. ఇరవై మంది ట్రాన్స్జెండర్లకు హైదరాబాద్ మెట్రో రైల్ విభాగంలో సెక్యూరిటీ గార్డులుగా నియమించింది. ఈ మేరకు ఆ ఇరవై మంది ట్రాన్స్జెండర్లకు మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ నియామక పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ట్రాన్స్జెండర్లకు అండగా నిలవాలన్నదే కాంగ్రెస్ ప్రభుత్వ విధానమని స్పష్టం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆశయాలకు అనుగుణంగా వారు సమాజంలో ఆత్మగౌరవంతో జీవించేందుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. ఇందులో భాగంగానే వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించినట్లు వివరించారు. ఇక సెక్యూరిటీ గార్డుల పోస్టుల కోసం సుమారు మూడు వందల నుంచి నాలుగు వందల మంది దరఖాస్తు చేసుకోగా వారిలో నైపుణ్యం ఉన్న వారిని ఎంపిక చేశామన్నారు మంత్రి అడ్లూరి. ఉపాధి అవకాశాలు కల్పిస్తున్న తెలంగాణ ప్రభుత్వానికి ట్రాన్స్జెండర్లు ధన్యవాదాలు తెలిపారు. ఈ నియామకాలు తమపై ఉన్న బాధితుల ముద్రను చెరిపివేసి అభివృద్ధిలో భాగస్వామ్యులను చేస్తున్నాయని తెలిపారు.